నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ముధోల్ మండలం బోర్గాం గ్రామంలో బౌద్ధ పూర్ణిమ రోజు బుద్ధ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళగా దళితులపై ఆ గ్రామంలోని అగ్రవర్ణాలు రాళ్లతో దాడి చేశారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో రామారావు పటేల్ కోసం శాయశక్తులా పనిచేసి గెలిపించుకున్న ఏమీ లాభం లేకపోయింది. దళితులపై దాడి చేసిన ఎమ్మెల్యే స్థానికంగా ఉండి కూడా అక్కడి దళితులను పరామర్శించలేదని ఆవేదనకు లోనవుతున్నారు. నేను ఎమ్మెల్యేగా గెలిస్తే మీ అందరికీ అందుబాటులో ఉండి మీకు ఎలాంటి సుఖాలైనా దుఃఖమైనా నా దుఃఖంగా భావించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చి ఇప్పుడు పట్టించుకోవడం లేదని, బొరిగాం గ్రామ దళిత బీజేపీ కార్యకర్తలను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
జై భీమ్, జై శ్రీరామ్. గత రెండు రోజుల క్రితం నుండి బుద్ధ విహార్ను మా ముధోల్ మండలంలోని రాళ్ల బొరిగా గ్రామంలో బుద్ధ విహార్ని స్టాచ్యూను పెట్టడం జరిగింది. దాన్ని పై అధికారులు వచ్చి తొలగించిండ్రు. మా ఎమ్మెల్యే ముదు ఎమ్మెల్యే అయినటువంటి పవార్ రామారావు పటేల్ గారు ఇదివరకు మమ్మల్ని స్పందించలేదు. మా దళితులపై దాడి, అగ్రకులాల వాళ్ళు దాడి చేసి ఇప్పుడు హాస్పిటల్లో హాస్పిటల్ పాలైనలు దాదాపు ఏడెనిమిది మంది ఇదివరకు ఎవరిని స్పందించలేదు. కుల కుల పిచ్చితోటి మేము మేమైనా మేము కూడా మా మా దళితులము అరవై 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 ఆరు వందల నుంచి ఏడు ఏడు వందల మంది గల మా దళితులము కూడా బీజేపీకి ఓటేసి నిన్ను గెలిపించినాం. ఇదివరకు ఇప్పటిదాకా కూడా మూడు రోజులాయా అయినా ఊళ్ళో లోకల్లో ఉండి కూడా మమ్మల్ని ఇప్పటిదాకా ఎవరిని పరామర్శించ పరామర్శించ కూడా రా రాలేడు. అందుకు మేము బాగా బా బాధాకరమైన విషయం ఇది. ఎస్పీ గారు, కలెక్టర్ గారు వచ్చి మమ్మల్ని ఇంత దింగాన్ని చేసినా సుఖ, మమ్మల్ని రిమాండ్ చేసి ఇంత దింగాన్ని చేసినా కానీ స్థానికంగా స్థానికంగా ఉండి కూడా భైంసాలో భైంసా పట్టణంలో మన ముధోల్ నియోజకవర్గంలో ఉండి కూడా మమ్మల్ని ఇదివరకు పరామర్శించలేడు. మేము నీకోసం మన ఎమ్మెల్యే నీ పవర్ రామ్ ఎమ్మెల్యే గారి కోసం గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా మేము మా శాయశక్తి ఉన్నంత మటుకు తల్లాడి నిన్ను గెలిపించినాం. ఇదేనా మా మా దళితులపై ఇంత అన్యాయమా అంటే మీరు ఒక వన్ సైడే వాళ్ళను చూస్తూ మా దళితులను ఇంత అన్యాయం ఘోరంగా అఘోరంగా అఘోరంగా చేస్తున్న అగ్రకులాల వర్ణాలని చట్టరీత్యా కొంచెం కొంచెమైనా నేరం వాళ్ళని నేర నేరం పరిగణించి వాళ్ళని అదుపులోకి చేయాలని విజ్ఞాపిస్తున్నాను. బుద్ధ విహార్ను ఎవరు ధ్వంసం చేసిందో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకున్న లేని యెడల ఈ ఈ ఉద్యమాన్ని మరీ ఉద్రిక్తం చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన చేస్తాము.
మీ ఎమ్మె- ఎమ్మెల్యేగా అటువంటి రామారావు పటేల్ గారి ఇంటి ముట్టడి చే చేసుకు చే- చే- చేస్తామని అంటున్నాను. జై భీమ్, జై శ్రీరామ్.